హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి, అందరికీ శుభోదయం. నేను ఇప్పుడే లేచానండి. అను వాళ్ళు ఎప్పుడో లేచారు, బ్రష్ చేశారు, ప్రిన్స్ అమ్మకి టిఫిన్ పెట్టేసింది, ఇదిగో స్నానం చేపిస్తుంది. లక్కీగాడు ఇప్పుడే లేచాడు అనమాట. బావా అల్లం టీ పెట్టినట్టున్నా, ఈరోజు అల్లం చాయ్ పెట్టింది, ఇంకా మరుగుతుంది అనమాట. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. పాలా బావా, ఇది పాలంట బావా. సో పంపులు వస్తున్నాయి, మోటార్లు వేసాం, అదనమాట సంగతి. పొద్దు పొద్దున్నే మస్తు చల్లగా ఉంటుందండి. అరగంట సేపు అయింది వాళ్ళు హీటర్ పెట్టి, కొద్దిగా కూడా వేడి అవ్వలేదు, అంత చల్లగా ఉన్నాయి నీళ్ళు. ఇదిగోండి లక్కీ గారిని రెడీ చేస్తున్నావు బావా. లక్కీ గారిది కూడా స్నానం అయిపోయింది. ప్రిన్స్ అమ్మ ఎక్కడా? ప్రిన్స్ అమ్మది కూడా స్నానం అయితే అయిపోయింది.
పౌడర్ తెచ్చుకో ఫ్రెండ్స్.
మేము చాయ్ కూడా తాగేసాం. అయ్యా అసలు మనం షూటే చేయలేదు బావా, మనం పనిలో పడిపోయి వీడియో షూట్ చేయట్లేదు బావా.
ఏమైపోయింది?
ప్రిన్స్ అమ్మ కూడా ఇదిగో రెడీ అయిపోయింది, స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయింది.
పౌడర్ తెచ్చుకో ఫాస్ట్గా, లేదు టైం లేదు.
వేసా పౌడర్ వేసా, మా ముఖం మీద వేయలేదు మా పౌడరు.
పౌడర్ వేసావా?
దా
అంత అన్నము నీ జన్మ.
సరే ప్రిన్సి బాయ్. నేనేలేండి వెళ్ళి దింపేది.
కూరలతో వచ్చింది నాకు తిప్పలు. రోజు మీరు కూడా ఇంతే ఆలోచిస్తారా అండి? ప్రతిరోజు కూరల గురించి టెన్షన్
ఒరే అసలు ఏం అవసరం లేదురా, నేను నీకు మంచి మెనూ చెప్తాను రోజు పొద్దున్నే. ఆ డైట్
అంటావు కానీ ఏది చెప్పవు, ఏం లేదు. హడావిడిగా ఆ టైంకి కంగారు కంగారు అయిపోతా ఉంటాను నేను.
ఎందుకురా, నాకు గాడు ఉండగా కంగారు ఎలారా?
వద్దులే అమ్మో, నీతోనే పెద్ద చిక్కు. నువ్వంటూ అన్ని తింటే నాకు ఏమీ ఉండవు, అన్నీ వండుకోవచ్చు హాయిగా.
నా వల్ల ఇబ్బంది అయిపోతే,
గుండు కింద ఇచ్చుకొని గుండు మీద కొడితే
నా వల్ల ఇబ్బంది అంటే చెప్పు బావా, నేనే బయట హోటల్లో తింటా.
వెళ్ళిపోతావు బావా, అంతేనా? కానీ నీ కంఫర్ట్ చూసుకుంటావు కదరా ఏది చేసినా.
బిర్యానీ తింటా, ఒకరోజు పలావ్ తింటా, ఒకరోజు పునుగు, ఒకరోజు బజ్జీ, ఒకరోజు గారి, ఒకరోజు పెసరట్టు, ఇలా రకరకాల తిండ్లు తింటే నాకు ఇబ్బంది ఏం లేదు, నాకు వచ్చిన నష్టం ఏం లేదు.
నాకు తెలుసు కదా, నాకు తెలుసు కదా.
మా షాప్లో ఉన్నప్పుడు అలాగే చేశానండి. వారానికి సరిపడా టైం టేబుల్ రాసుకున్నాను, పొద్దునేం తినాలి, మధ్యాహ్నం ఏం తినాలి, సాయంత్రం ఏం తినాలి అని.
మార్కర్ అంతగానో కొనుక్కొచ్చుకున్నాను నేను కూడా. ఇవాళ టైం టేబుల్ రాద్దాం, చూపిద్దాం.
బావ నువ్వుంటే లైటింగ్ ఆటోమేటిక్ వచ్చింది బావా.
గోయ్ గోయ్ కోతలు గోయ్ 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 కోతలు గోయ్.
కొన్ని గోయ్ నిజం రా, చైనా మొహం రా. అలాంటి వీడియో చూసుకుంటావు నువ్వే ఎడిట్లో. ఏమంటారు ఫ్రెండ్స్ మీరు? వీడియో చూడు నువ్వే. ఫ్రంట్ లైట్కి
ఈరోజు మీ ఇంట్లో ఏం కర్రీస్ అండి? మా ఇంట్లో అయితే నేను పప్పు చారు ఉంది. పప్పు చారు పప్పు చారు బాగుంది. కానీ నిన్న అందరూ ఆమ్లెట్లో ఆయిల్ ఎక్కువైందన్నారు, కానీ నీచులో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. గుడ్డులో అది మొత్తము ఏమంటారు ఉడికిన తర్వాత అంత ఏం లేదు, ఎంతవరకు ఎక్స్ట్రా ఉంటుంది అంతవరకు అది కడాయిలోనే ఆగిపోయిద్ది, అదే తవాలో ఆగిపోయిద్ది.
ఆగిపోయిద్ది. అవును
ఎంత కావాలో ఆమ్లెట్ అంతే తీసుకుంటుందండి.
ఎక్కువ తీసుకున్న లావైపోద్దని చెప్పి తీసుకోదు.
నేను లావ్ అయిపోతానని తీసుకోదు.
వా, గుడ్డికి నీకున్న అనుబంధం మామూలు అనుబంధం కాదురా.
అన్నం అయితే అవుతుంది, ఇంకా కూర గురించి ఆలోచించాలి కదా బావా.
ఏం చేస్తున్నావు బావా? రే ఏంట్రా మాకు పెట్టకుండా ఆమ్లెట్లు వేసుకుంటున్నావు నువ్వు?
బావ నువ్వు క్యాబేజ్ పకోడీ అన్నావు బావా, అందుకని నా కోసం ఆమ్లెట్ బావా.
రే ఉప్పు కారం వేయలే దాని మీద.
వేయను బావా,
అలా కూడా తింటారా?
అలాగే తింటాను బా.
వామ్మో, మా కోసం అయితే
అది ఈ ఎల్లో ఉంది కదా, అది కూడా బాయిల్ అవనివ్వను, అలాగే తింటాను.
ఓరి కోడి కోడి తినేలా ఉన్నాడు. మా కోసం ఉప్పు కారాలు ఎత్తనట్టున్నావు కోళ్ళు. రే దాంతో పట్టుకోరా అది.
అంటుకుంది ఎచ్చులో పోతే అంట ఇట్లనే అవుతుందంట. నువ్వు వచ్చావు దిష్టి తగిలింది పా.
నీ అమ్మ చెప్పరా ఇంకా.
మస్తు వస్తుండే అది.
ఉప్పు కారాలు వేయనట్టున్నా.
అది పాడైపోయింది ఇంకా అట్లా. ఇంకా మీరు తినేలాగే బాగుంటేనే నేను తింటా, పాడైపోయింది తింటే.
నేను చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మొత్తం మాడ కొట్టేసింది. ఇదిగోండి ఇందులో కూడా పడేసాను నేను.
నేను కావాలని మార్చుకున్నా, కావాలని నేను.
ఇదిగో మొత్తం మాడ కొట్టేసింది. ఇదిగోండి ఎక్స్ట్రా చెయ్యకురా రే, మాడిపోయింది రే. ఇల్లు మొత్తం పొగ పొగ. ఇక నేనే గబగబాలను వచ్చి దాన్ని తిప్పాను, తిప్పడం రాకపోతే.
పొద్దున్న బా మాడగొడుతున్నాడండి, బా అంతా మాడిపోయింది గొంతు, అసలు ఇల్లంతా పొగ, గొంతంతా దగ్గు వస్తుంది అసలు.
గొంతంతా దగ్గు వస్తుందా?
అదే గొంతులో గరగర అవుతుంది, కిచకిచ అవుతుంది అంతా. నేను చేశానండి చక్కగా ఆమ్లెట్ వేసాను చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈయన వేస్తున్నాడు. మాది కూర నిన్నటి పప్పుచారే అండి. బాగుంది కదా బాగా పప్పుచారు.
సూపర్ ఉంది బావా.
మీ అమ్మకన్నా నేనే బాగా చేశాను కదా.
అవును బావా. ఆ ఉన్నా కానీ నాని ఆ పిల్ల ఏదంటే దానికేమో కొట్టరా అంటది.
అవ్వా,
దేనికిలే నాని మళ్ళీ ఆ పిల్లతో పాపం ఏడ్చిద్ది వదిలేసి అంటది.
మా అత్త గురించి ఖచ్చితంగా మా ఇంట్లో డిస్కషన్ వస్తానే ఉంటుందండి, రోజులో ఒక్కసారైనా ఖచ్చితంగా వస్తుంది. మీ ఇంట్లో కూడా ఇంతేనా?
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
పప్ప ఈ మధ్య
బా ఈరోజు టిఫిన్ ఏం చేసావే?
ఈరోజు నేను ఎంతో రుచికరమైన ఏం చేయలే.
ఛీ, కడుపు నిండగా పెట్టాను కదే. చివాట్లు చివాట్లు.
ఏంటన్నా పచ్చిగడ్డ అట్లా అవి పొద్దున్నే తింటానండి నేను.
ఇవాళ పొద్దునుంచి ఏదో ఏమంటారు ఏందే
ఏడో మాకు
ఈరోజు పొద్దునుంచి ఏదో ఒక కారణం మీద అరుస్తానే ఉన్నాను, తిడతానే ఉన్నాను.
కర్రల మీద
మైండ్ అస్సలు బాగాలేదండి, ఎందుకో మరి. దేని గురించి బుజ్జి?
తిట్టడం అంటారు, అది అరవటం అంటారు.
అదే అరవడం, చిరాకు పడ్డం అట్లా ఉందన్నమాట.
చిరాకు పట్టడం, అరవటం.
బాలే, నాకు నచ్చలేదు. మళ్ళీ మధ్యాహ్నానికి కొంచెం మామూలు అయిపోయాను. ఒక్కొక్కసారి అంతే బీభత్సంగా కోపం వస్తుంది. ఈ మూడ్ స్వింగ్స్ ఎవరికైనా ఉంటాయా కామెంట్ చేయండి.
ఆ రోజు ఏమంటూ ఆ నిమ్మకాయలు పసుపు నీళ్లు దాటిందో అప్పటి నుంచి
చెంప పగులుతుంది. కొన్ని కొన్ని టైమ్స్ అంతే అండి. అసలు ఎంత మాట్లాడినా ఏం మాట్లాడను, ఏదన్నా ఇస్తున్నా తీస్తున్నా ఊరికూరికే చిరాకు వస్తుంది, కోపం వస్తుంది. ఎందుకో తెలీదు ఈ మూడ్ స్వింగ్స్ అప్పుడప్పుడు వస్తుంది ఇట్లా, అప్పుడప్పుడు ఆ రోగం వస్తుంది అనమాట.
బావ ఇంక నువ్వు లెగవాలి బావ.
నిజంగా అండి, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అసలు పీక్స్లోకి వెళ్ళిపోతుందన్నమాట కోపము. ఎందుకు అనంటే ఈ ఆన్లైన్ బిజినెస్ గురించి ఒకటండి, ట్రాక్ ఐడీస్ ఇవ్వమని ఇవ్వమని చాలా విసిగిస్తారు కొంతమంది అయితే. కొంతమంది అయితే అర్థం చేసుకుంటారు. ఒకటి అంటే 3 to 4 డేస్లో వెళ్ళిపోయిద్ది అని చెప్తాను కదా, ఇంకొక రోజు ఎక్స్ట్రా అయినా కూడా ఒక్కొక్కరేమో అర్థం చేసుకొని అడగరు, ఒక్కొక్కరేమో ఇంకా ఒకటే హెరాస్ చేస్తారు. నిజంగా హెరాస్మెంట్ లాగే ఉంటుంది నాకైతే. మేబీ వాళ్ళు కొత్త ఏమో, మనం తెలిసి ఉండం కదా, అందుకే ఆన్లైన్లో మోసాలు జరుగుతున్నాయి కాబట్టి అలా జరిగిద్దేమో అని చెప్పేసి భయపడి వాళ్ళు అడుగుతూ ఉంటారు. కానీ ఒక్కరిద్దరు కాదు కదండి, ఇట్లాంటివి నాకు రోజుకు వచ్చేసి 3-4 ఉంటానే ఉంటాయి. సో చూసుకొని వాళ్ళకి రెస్పాండ్ అయ్యి వాళ్ళ ట్రాక్ ఐడీలు తీసి వాళ్ళకి ఇచ్చేసి, కొంతమందికి ట్రాక్ చేసుకోవడం కూడా రాదు. సో మళ్ళీ మనం ట్రాక్ చేసి ఇవ్వడం ఇలాంటివి చాలా ఉంటాయి రిస్కీలు. ఇంకోటి స్టాక్ ఎక్కడి వరకు వచ్చిందో నేను చెక్ చేసుకోవాలన్నమాట. మనకి సూరత్ నుంచి రావాలి కదా, అంతకుముందు అయితే 15 డేస్ పట్టేది, ఇప్పుడైతే 1 వీక్లో వచ్చేస్తుందండి. ఈ 1 వీక్ దాటింది అని అంటే మళ్ళీ కొంచెం నాకు కంగారే అనమాట. అంటే వాళ్ళు పంపించారని కదా, పంపిస్తారు, కానీ అవి ముంబై అట్లా అట్లా తిరిగి వస్తున్నాయి అనమాట. ఆ టెన్షన్ కూడా. సో ఇట్లా చిన్న చిన్న టెన్షన్స్తోని, ఇంకోటి ఇల్లుది మైండ్లో ఉండిపోయి అయిపోతున్నట్టే అయిపోతుంది, సడన్గా ఎక్కడో చిన్న విషయం దగ్గర ఆగిపోతుంది. మళ్ళీ ఇప్పుడు డోర్స్ అయితే ఆర్డర్ ఇచ్చాం కదా, అవుతుంది. వుడ్ వర్క్ అంతా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. పైన గ్యాప్ వచ్చింది చూడండి, దానికి ఒక ఫ్రేమ్ కొడితే చాలన్నమాట. అలాగే బ్రేక్ఫాస్ట్ కౌంటర్ ఉంది కదా, దాని దగ్గర ఒక లామినేట్ షీట్ అది అంటించాలి. ఆ షీట్ అనేది ఆర్డర్ పెట్టినా రావట్లేదంట వాళ్ళకి. అసలు నిజంగా దురదృష్టవంతులం అంటే మేమేనేమోనండి. ఆ ఇల్లు ఎందుకు అంత టైం తీసుకుంటుందో అర్థం కావట్లేదు. అది కూడా మా మంచికే అని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఇట్లాంటి చిన్న చిన్నవి ఆలోచిస్తూ ఉంటే బాగా ఇదైపోతున్నా నేను. ఇంకంతే. ఇంక పొద్దున మొత్తం ఇంకా ఆ టెన్షన్సే ఉండే. కొంచెం కస్టమర్స్ది అది మొత్తం కంప్లీట్ అవ్వగానే ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేసుకున్నాను. ప్రిన్స్ అమ్మ వచ్చిన తర్వాత అన్నం తిని తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అంటే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే పంపులు వచ్చేటప్పుడే వేసాను. నిన్న ఆరేసిన బట్టలన్నీ తీసి ఇంట్లో పెట్టేసుకొని పొద్దున వాష్ అయిన బట్టలు మొత్తం ఇప్పుడు ఆరేసుకుంటా ఉన్నాను. ఈ ఆరిపోయి మళ్ళీ పైకి వెళ్ళి నిన్న లైవ్లో ఆర్డర్ ఇచ్చిన వాళ్ళందరికీ పిక్స్ పెట్టడం కానివ్వండి, ప్యాక్ చేయడము, అడ్రస్లు అంటే ప్రసన్న రాసిద్ది, పేమెంట్లు చెక్ చేసుకునేది అండ్ వాళ్ళకి ఫోటోలు పెట్టేది, కస్టమర్స్తో మాట్లాడేది, వాళ్ళ మెసేజ్లు అన్నీ చూసేది అంతా నేనేనండి. ఎందుకంటే ఎప్పటికీ ఇప్పుడు ప్రసన్న ఉంది, తనతో నేను ఎప్పటికీ తనే ఉంటుంది అన్న ఇది లేదు కదా. నాకు కస్టమర్ రిలేషన్ అనేది నాకు ఇంపార్టెంట్, తనకు కాదు. తన అడ్రస్లు రాస్తే చాలు నాకు, అంతే. ఆ డ్రెస్సెస్ ఫోల్డ్ చేస్తే చాలు, మిగిలిన పని అంతా నేనే చేసుకుంటానండి. అలా వాళ్ళందరికీ ఫొటోస్ పెట్టడం, వాళ్ళు ఏదన్నా అడిగినా కూడా రెస్పాండ్ అయ్యేది నేనేనమాట. అందుకనే ఇంకా ఇవన్నీ పనులు అయిపోయినాయి. ఈలోపు ప్రిన్స్ అమ్మ కూడా వచ్చింది. వచ్చి తను ఫ్రెష్ అయ్యి ఒక ముద్ద తిన్నది. పప్పుతో అదే సాంబార్ తెచ్చుకున్నారు మధ్యాహ్నం, పప్పు కూడా వద్దని వీళ్ళు. సో ఆ సాంబార్తో ఒక ముద్ద తిన్నది. మళ్ళీ పునుగులు కావాలంటే సరే అన్నాను. ఇంకా లక్కోడి చిన్న చిన్న కిరాకీ పనులు చేస్తా ఉంటే వాడు ముద్దేస్తే వాడిని ఎత్తుకొని అయితే ముద్దులు పెట్టుకున్నాను. ఇల్లంతా సర్దేసుకున్నానండి నీట్గా. కిచెన్ అయితే చిందరవందరగా అయిపోతానే ఉంది. ఎంత సర్దుతున్నా కూడా మనసు రావట్లేదు నాకు. కిచెన్ అంటే సామాన్లు ఎక్కువ ఉన్నాయని నిన్న కామెంట్ పెట్టారు, డీమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి తెస్తావు కదమ్మా అని. ఒకప్పుడు తెచ్చుకునేదాన్ని కానీ దగ్గర దగ్గర 4 years ఏమోనండి డీమార్ట్లో పలానా ప్లాస్టిక్ వస్తువులు కావాలి అని నేను కొనుక్కోక జస్ట్ జార్స్, గ్లాస్ జార్స్ కొనుక్కున్నాను అంతే తప్ప ఈ ప్లాస్టిక్ ఐటమ్ అయితే ఎప్పుడూ కొనుక్కోలేదు నేను. అంటే ఏమంటారు, ట్రెండ్కి తగ్గట్టుగా ఉండాలి కదా ఐటమ్స్ కూడా. అట్లా నేను ఇవి మంచివి, స్టీల్ ఐటము, ఇది యూజ్ అవుతుంది అన్న వాటి వరకే తీసుకున్నాను కానీ పనికిరాని అయితే ఏమీ తీసుకోలేదండి. ఇంత సామాను ఇద్దరు మనుషులకి ఇంత సామాను అవసరమా అన్నారు. మేబీ కొత్తగా వచ్చి ఉండి ఉంటారు. మేము హోటల్ పెట్టామండి. హోటల్ తీసేశాక మా ఇంట్లో సామాన్ అనేది ఇంత అయ్యింది. అండ్ మా అత్తయ్య సామాను కూడా ఎక్కువ అయిపోయింది. మళ్ళీ ఇండస్ వ్యాలీ ప్రమోషన్ కూడా మనకి వచ్చాయి కదా, అల్యూమినియం తీసేద్దామని చెప్పేసి స్టీల్ పాత్రలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నవి. అలా మా ఇంట్లో కొంచెం సామాన్లు అనేవి ఎక్కువగా ఉన్నాయి. సో అవి కూడా మోస్ట్లీ డీక్లటర్ చేసేస్తాను. స్టీల్ సామాన్లు కూడా మొత్తం తీసేస్తానండి. అవసరానికి మించి ఉన్నాయి మొత్తం తీసేస్తాను. అవి ఉన్నా కూడా హెడ్ఏకే ఎప్పటికైనా. చాలా వరకు సామాన్లు నేను లాస్ట్ టైం కూడా ఈ ఇంట్లోకి షిఫ్ట్ అయ్యేటప్పుడు తీసేసాను. అవి తీసేసి అంటే దగ్గర దగ్గర ఒక 10-15 కేజీల స్టీల్ సామాన్లు వేసేసి ఒక్క గిన్నె తీసుకున్నాను అనమాట, పెద్దది. సో అలాగే ఈసారి కూడా మొత్తం స్టీల్ సామాన్ అంతా వేసేసి దానికి గుర్తుగా ఒక గిన్నె ఏదైనా పెద్దది వస్తువు తీసుకుంటాను, అదైతే గుర్తుగా ఉంటుంది, ఒకటే ఉంటుంది. ఇంకా డజన్ గ్లాసులు చిన్నవి, అర డజను పెద్ద గ్లాసులు, అర డజను చిన్న గిన్నెలు కూర పెట్టడానికి ఇట్లాంటివి చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి తీసుకుంటాను. మిగిలిన స్టీల్ సామాన్ మొత్తం వేసేస్తానండి. ఈ ప్లాస్టిక్ సామాన్ కూడా మీకు మా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కనిపించదు. నాకు చాలా చాలా ఉన్నాయండి వీడియో కాన్సెప్ట్ తీయడానికి. అంటే కుకింగ్ వ్లాగ్స్ కానీ ఇలా తీయాలి, అండ్ నా రొటీన్ వ్లాగ్స్ ఇలా షూట్ చేయాలి, అండ్ పిల్లలది ఫుడ్ రొటీన్ ఇలా చూపించాలి, వాళ్ళ వర్క్ రొటీన్ ఇలా చూపించాలని చాలా చాలా ఉన్నాయి. నేను ఎందుకని ఆ ఇంట్లోకి వెళ్ళాకే అని ఎందుకు అనుకున్నానో కానీ నిజంగా ఇక్కడే ఉండి స్టార్ట్ చేసుకుంటే పోయిద్దేమో. అలా ఆ ఇంటి మీద ఆశలు పెంచుకొని ఇంకెళ్ళిపోతా ఇంకెళ్ళిపోతాం అనుకున్న ప్రతిసారి అది వెనక్కి వెళ్ళిపోతుంది.
ఏది జరిగినా నా మంచికేనండి. ఓపికతో సహనంతో ఉంటున్నాను, వెళ్ళిపోతాను. 15 రోజుల్లో వెళ్ళిపోతాను అనుకున్నాను, కానీ దగ్గర దగ్గర 1 వీక్ నుంచి వెళ్ళి ఒక లామినేట్ షీట్ రాక ఒక 1 వీక్ నుంచి అలా వుడ్ వర్క్ వాళ్ళు రావట్లేదు. వాళ్ళు ఒక్కరు వచ్చారనుకోండి, వాళ్ళు ఒకే ఒక్క రోజు పని వాళ్ళది, ఆ ఫ్రేమ్స్ బిగించేసి ఆ షీట్ అంటించేసి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోతే ఫైనల్ కోటింగ్ పెయింటింగ్ వేయించుకోవచ్చు. లేదంటే మేము మొత్తం క్లీన్ చేసేసుకొని గృహప్రవేశం చేసుకుని అందరూ ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత, అంటే చుట్టాలంతా వెళ్ళిపోయిన తర్వాత సెకండ్ కోటింగ్ అనేది వేయించుకుంటాను అనమాట. ఇది అండి, ఒక్కరోజు పనికి ఎన్ని డేస్ వెయిట్ చేయాల్సి వస్తుంది. తలుపులు కూడా ఆర్డర్ ఇచ్చేసాము, రేపు ఎల్లుండో తలుపులు కూడా వచ్చేస్తాయి. ఒక రోజులో అవి ఫిక్స్ కూడా చేసేస్తారు. అవి పెద్ద పని ఏం కాదు తలుపులది అయితే. ఎందుకో ఆగుతుంది, అది కూడా మా మంచిగానే అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా ప్రిన్స్ అమ్మ వచ్చింది, తను కూడా ట్యూషన్కి వెళ్ళిపోయింది. లక్కీ గాడు కూడా వాళ్ళ అక్కతో వెళ్ళిపోయాడు. ఇది మోస్ట్ ట్రెండింగ్ స్టెప్ అనమాట, భయపడకండి, హైలెసా సాంగ్ది. ప్రసన్నకి చెప్తే అర్థం కావట్లేదు, నీకు సాంగ్ గుర్తుకు రావట్లేదు, ఈ స్టెప్ చూస్తే గుర్తొస్తుంది ఏమోనని స్టెప్ ఆమెకు చూపిస్తుంటే నాకు తెలియకుండా తీసిన క్లిప్ అనమాట ఇది. తీసేద్దాం అనిపించింది, పర్లేదులే మీరు కాసేపు నవ్వుకుంటారులే నాకు వచ్చిరా డ్యాన్స్ వేస్తూ ఉంటే అని చెప్పేసి ఆ క్లిప్ అయితే యాడ్ చేశాను. కానీ భలే ఉంది కదండి స్టెప్పు, నాకైతే బాగా నచ్చింది. అండ్ ఈ చీర కూడా మన కలెక్షన్లోదేనండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. చిన్న చిన్నవి గొడవలు ఇంట్లో వస్తూ ఉంటే సహజంగా అవన్నీ కామన్. అలాంటివి చిన్న చిన్నవి వస్తేనే భార్యాభర్తల బంధం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే అక్క చెల్లెలదైనా అన్నదమ్ములదైనా అలాగే అండి, తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటేనే ఆ బంధం అనేది స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఇంకా అలా ఆ స్టెప్ వేసిన తర్వాత ఇంట్లో అంతా సర్దేశాను కదా, ఒక్కసారి వీడియో తీ బావా అంటే మా ఆయన అయితే మొత్తం <laughs> వీడియో తీశారనమాట. నీట్గా సర్దేసుకున్నాను. ఇవన్నీ నాకు పెయింటింగ్ పని ఒక్కటే ఉంది అన్నప్పుడు ఇంకా మొత్తము ప్యాక్ చేయడం అనేది స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా చాయ్ ఇందాక పెట్టాను, అది ఇరిగిపోయింది, మళ్ళీ చాయ్ పెట్టాను అనమాట. ఇంకా నేను కూర్చున్నాను అలా జడ విప్పేసుకొని, అదే కొప్పు పెట్టేసుకొని కూర్చున్నాను. మా వారు ఇంకా గ్లాసులో చాయ్ అయితే పోసుకొని ఇచ్చేసారు. చప్పటి సర్దుకు అనమాట, అసలు పంచదార వేసానా అన్నది కూడా గుర్తుకు లేదు, అసలు తాగాలనిపించలేదు. తర్వాత నాగి కొంచెం పంచదార తీసుకొచ్చి వేస్తే ఇంకా హ్యాపీగా టీ అయితే తాగేసాను. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ అయ్యి లైవ్గా అయితే రెడీ అయిపోవాలన్నమాట. మోస్ట్లీ నా రొటీన్ అనేది ఇలాగే ఉంటుంది. ఈ బిజినెస్కి సపరేట్ సెక్షన్ ఇంకా దీంట్లో మెన్షన్ చేయకుండా ఉండే రోజు అయితే వస్తుంది. అప్పుడు మీకు ఇంకా బోరింగ్గా ఉండదు. మోస్ట్లీ మీకు ఇంట్రెస్ట్ వచ్చేదల్లా మేము మా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత తీసే వ్లాగ్స్ మీదే అండి. ఏమంటారు కామెంట్ చేయండి. సో ఇదండి, నేను అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వ్లాగ్ షూట్ చేసుకుంటేనే ఇంత దాకా. మధ్యలో ఇదిగోండి అక్కడి నుంచి తీసుకొచ్చిన బట్టలన్నీ మడత పెట్టేశాను. ఈయన ఇదిగోండి టీ తాగిన తర్వాత టిఫిన్ తెచ్చుకొని తింటున్నాడు అనమాట. ఇలా ఉంటాయి, లైవ్లో కూర్చుంటాం ఎప్పటికి లెగిస్తాం.
ఎందుకంటే ఇప్పుడు లైవ్లో కూర్చుంటాము. నిన్ను నేను తినమంటే నువ్వు తింటలేదే.
నాకొద్దు, నాకు అదేంటంటే తిని కూర్చోగానే తేపులు వస్తున్నాయండి, ఎలాగో ఉంది అసలు మంచిగా అనిపించట్లేదు.
అంటే కదలకుండా కూర్చోవటం కదే, పొట్ట వచ్చేసి ఇబ్బందిగా ఉంటుంది.
ఇబ్బందిగా ఉంటుంది, అందుకనే తినట్లేదు నేను. సో వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా వీడియో ఇది లైవ్ అయ్యే టైము, మా లైవ్ టైం రెండు ఒకటే అయిపోతున్నాయి. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరన్నా మన శారీస్ కలెక్షన్ కానీ డ్రెస్సెస్, మెయిన్ డ్రెస్సెస్ కలెక్షన్ చూడాలనుకుంటే అనునాగి ఛానల్లోకి రండి. కుదిరితే ఈ ఛానల్ కమ్యూనిటీలో అయితే పోస్ట్ చేస్తాను, ఆ లైవ్ లింక్ అనేది చూడండి. అండ్ బాగుంటాయి, సో నచ్చితే తీసుకోండి, ఓకేనా? ఇంక ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much అండి ఇప్పటివరకు చూసినందుకు వీడియోని. అండ్ ఎవరైనా ఇంకా కామెంట్ చేయకుండా ఉండి ఉన్నట్లయితే ప్లీజ్ వీడియో కింద అయితే కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి all of you, have a good day, good night.